హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Balakrishna Kathula. Severe disability welfare society ఆధ్వర్యంలో ఈరోజు సర్వేల్ గ్రామానికి చెందిన, సమస్త నారాయణపురం మండలం సర్వేల్ గ్రామానికి చెందిన సిల్వేర్ లింగస్వామికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి అది వెన్నుకు వాపింది. అది కాస్త నడవకుండా చేసింది. టోటల్గా ఇప్పుడు తను వీల్ చైర్ కానీ బెడ్ మీదకే పరిమితమైంది. కాస్త నడుస్తున్నాడు మెల్లమెల్లగా. తనకి మ్యారేజ్ కూడా అయింది, ముగ్గురు పిల్లలు. ఆర్థికంగా కూడా ఇంకా ఫైనాన్షియల్గా బాగా హాస్పిటల్లో చాలా ఖర్చులు వచ్చినాయి. ఇప్పటికీ తగ్గట్లేదు తనకి. ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతున్నాడు. సో మాకు నిత్యావసర సరుకులు కానీ, మెడిసిన్ కానీ, ఇంకా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలని మొన్న నాకు తెలిసింది. అందులో భాగంగా నేను నాకు తెలిసిన సార్ కర్ణాటి అనిల్ గారు, స్వప్న గారులకి నేను సమాచారం ఇచ్చాను. అందులో భాగంగా వాళ్ళు నిత్యావసర సరుకులు అందిద్దామని చెప్పారు. సో ఈరోజు మనము షిల్వేర్ లింగస్వామి గారికి కర్ణాటి అనిల్ గారు, స్వప్న సహాయార్థంతో సివియర్ డిజేబిలిటీ ఆధ్వర్యంలో మనము నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా కొంచెం తన బాధను చూసి ఎవరైనా స్పందించే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా మీరు స్పందించవచ్చు, ఇవ్వచ్చు, మీ చేతుల మీదనే ఇవ్వచ్చు. Thank you so much.
మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం friends. Thank you so much.